Hello everyone, most popular singer Chinmayi గారి మీద కొంతమంది ట్రోలర్స్ కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో దీని గురించి ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు ప్రస్తుతం మనతోటి ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో మేడం, నమస్తే.
నమస్తే.
ఎస్ మేడం, ఈ ట్రోలర్స్ని అసలు ఏమని చెప్తారు మేడం? ఎందుకంటే కొన్ని వర్డ్స్ నేను కూడా వినాల్సి వచ్చింది, చాలా కిరాతకంగా దారుణంగా మాట్లాడారనే చెప్పాలి. ఏం చెప్తారు మేడం?
ఇప్పుడు చిన్మయి శ్రీపాద, రాహుల్ రవీందర్ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్. అయితే ఇతను యాక్టర్గా వచ్చాడు, ఆ అమ్మాయి సింగరు, చాలా చిన్నప్పటి నుంచి సింగరు. అయితే ఆమె సింగర్గా చిన్నప్పటి నుంచి పైకి ఎదిగే క్రమంలో సినిమా ఫీల్డ్లో వైరముత్తు అనే ఆయనతోటి ఆవిడకి కొంచెం ఒక ఫ్రిక్షన్ వచ్చింది. అయితే ఆవిడ మాట్లాడలా. అయితే ఈ శ్రీరెడ్డి ఉదంతం వచ్చింది కదా, Casting couch విషయం వచ్చినప్పుడు, అలాగే ఆ తర్వాత కొన్ని రోజులకి మీటూ మూమెంట్ ఒకటి వచ్చింది.
Yes madam.
ఆ రెండు వచ్చినప్పుడు చిన్మయి శ్రీపాద బయటకు వచ్చి ఇట్లా కాస్టింగ్ కౌచ్ లేదు లేదు అంటున్నారు, ఉంది, నాకు కూడా జరిగింది సాక్షాత్తు అని చెప్పి ఆ అమ్మాయి మాట్లాడటం మొదలెట్టింది. మొదలెట్టేసరికి చాలామందికి చాలా బాధ అయిపోయింది. అలా ఎలా మాట్లాడుతుంది, అలా ఎలా మాట్లాడుతుంది అని ఆ అమ్మాయికి అంతకుముందు సింగర్స్ అసోసియేషన్లో మెంబర్షిప్ లేకపోయినా ఆవిడతో పాటలు పాడించుకున్నారు.
Yes. Okay.
Okay, కానీ ఈ విషయం వచ్చిన తర్వాత ఆమెకు పాటలు ఇవ్వడం ఆపేశారు.
అవునా మేడం?
ఆపేసి ఆమెకు మెంబర్షిప్ లేదు అన్నారు. పైగా మెంబర్షిప్ తీసుకుందాము అంటే ఆమె పైన నిషేధం విధించారు. ఇది చాలా బాధాకరమైన విషయం. అంటే వాళ్ళు చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఇట్లా నోరు తెరిస్తే నీ నోరు ఎట్లా మూపించాలో మాకు తెలుసు. ఎందుకంటే సినిమా ఫీల్డ్ మొత్తం ప్రొడ్యూసర్ల దగ్గర నుంచి, డైరెక్టర్ల దగ్గర నుంచి, లిరిక్ రైటర్స్ దగ్గర నుంచి, మ్యూజిక్ డైరెక్టర్ల దగ్గర నుంచి మొత్తం అక్కడ మగవాళ్ళ రాజ్యం నడుస్తుంది. ఆడ సింగర్ల అవసరం ఉంటుంది, కానీ ఆ ఆడ సింగర్లు కూడా ఇంత పెద్ద ప్రపంచంలో వీళ్ళు ఒద్దిగ్గా ఉంటే చూసి చూడనట్టు పోయి పట్టించుకోకుండా ఉంటేనే వాళ్ళకి అవకాశాలు వస్తాయి, లేదంటే తొక్కేస్తారు. ఇప్పుడు ఆ తర్వాత సింగర్ ఈ చిన్మయికి అవకాశాలు తగ్గిపోయినాయి. కానీ అమ్మాయి ఏ రోజైనా సరే ఏదైనా ఒక ఇష్యూ వస్తే, మహిళలకు సంబంధించిన విషయము, వివక్షతలకు సంబంధించిన విషయము, పురుషాధిక్యత గురించిన విషయము ఏదైనా వస్తే అమ్మాయి మాట్లాడుతుంది, comments పెడుతుంది, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతుంది.
Yes madam, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు, Yes.
అయితే ఆ రెస్పాండ్ అయినందుకు గాను ఆవిడకి దొరికే బహుమానం ఏంటి అంటే ఆ కింద కామెంట్స్, దారుణమైన కామెంట్స్, బూతులు బూతులు బూతులు, పచ్చి బూతులు అనమాట.
ఎస్.
మీరు నేను సంస్కారంగా మా ఉచ్చరించలేని పదాలు ఆమెకి బహుమానం. ఆమె ఏం చెప్తుంది? సరే, ఇప్పుడు కొత్తగా ఏం జరిగింది అంటే, ఏదో ఒక ప్రైవేటు టాక్లో ఒక ఇంటర్వ్యూలో రాహుల్ రవీంద్రన్ ఏం చెప్పారంటే, తాళిబొట్టు అనేది వేసుకోవడము వేసుకోకపోవటం అనేది మహిళల ఇష్టము.
Yes.
పైగా ఇంకొకటి కూడా ఏంటి అంటే, పెళ్ళయింది అన్న విషయము మంగళసూత్రంతో తెలుస్తుంది, మరి మగవాళ్ళకి అసలు పెళ్ళయిందని ఎట్లా తెలుస్తుంది అని చెప్పి ఆయన కొంచెం చిన్నగా చమత్కరించాడు.
Yes madam.
దానికి అస్సలు ఆ భూమి ఆకాశం ఏకమైపోయినట్టు ఫీల్ అయిపోయి, మా ఆవిడ ఇష్టం, ఆమె ఇష్టం వేసుకుంటుందా వేసుకోదా అని అన్నందుకు ఇంకా వాళ్ళ మీద అసలు విరుచుకుపడి కామెంట్సే కామెంట్స్, కామెంట్సే కామెంట్స్. సరే, ఎలాంటి భార్య నీకుంది, అసలు ఇలాంటి భార్య ఉండకూడదు, ఇలాంటి అమ్మాయికి పిల్లలు పుట్టకూడదు, పుట్టిన వెంటనే చచ్చిపోవాలి, ఈ అమ్మాయికి ఒక తల్లి అయ్యే అర్హత లేదు, అంటే ఒక ఆడదానిగా ఉండే అర్హత లేదు ఈ అమ్మాయికి అని చెప్పి చిన్మయి శ్రీపాద దగ్గర మీద తాళిబొట్టు వేసుకుంటుంది వేసుకోదు అన్నది ఆమె ఇష్టం, ఆమె చాయిస్ అని అతను అన్నందుకు ఇక ఆ అమ్మాయి మీద ఈ విధమైన దాడి మొదలెట్టారు.
Yes.
దాడి మొదలెడితే ఆ అమ్మాయి ఈరోజు మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేసింది. రిలీజ్ చేస్తే ఈ రిలీజ్ చేయడానికంటే ముందు ఒక అతను ఆన్లైన్లో ఒక చర్చ పెట్టాడు ఈ రాహుల్ రవీంద్రన్ అన్న మాటలకి. దానికి కింద విపరీతమైన బూతులు అన్నమాట. ఎవరికి వాళ్ళు ఎవరంటే వాళ్ళు దానిలోకి ఆన్లైన్లోకి వచ్చేసేసి బూతులు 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 మాట్లాడారు. మాట్లాడితే ఆ అమ్మాయి స్టేట్మెంట్ ఇచ్చింది. ఏమనంటే, నన్ను అన్న మాటలకి విని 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 నేను అలవాటు పడిపోయాను ఆ మాటలకి. ఇప్పుడు నాకేం బాధ అనిపించట్లేదు. మామూలుగా అయితే మొదటిసారి, రెండోసారి, మూడోసారి బాధ అనిపిస్తుంది, అరే మనల్ని ఇలా బూతులు మాట్లాడుతున్నారే అని. ఒక సభ్యత సంస్కారము ఉన్న వాళ్ళు ఎవ్వరు ఇలాంటి బూతులు మాట్లాడరు, మాట్లాడుతున్నారు, నేను వాటిని పట్టించుకోవట్లేదు.
Okay.
పైగా నాకు పిల్లలు ఉండొద్దంట, పుట్టకూడదంట, అసలు పుట్టినా చచ్చిపోవాలంట, అసలు వీళ్ళెవరు ఆ మాట చెప్పటానికి? కానీ నన్ను ఇలాంటి అన్న మాటలు అన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే అసలు పిల్లల్ని కానీ అర్హత లేదు.
వివాహ బంధంలో ఉండి పిల్లల్ని కనటం కూడా అర్హత లేదు అన్నట్లు అమ్మాయి చెప్పుకుంటూ వచ్చింది. చెప్పుకుంటూ వచ్చి చాలా బాధపడింది. మళ్ళీ దాని కింద కూడా బోలెడు కామెంట్స్, పిచ్చి పిచ్చి కామెంట్స్, ఏమీ తగ్గట్లే ఈ కామెంట్స్ పెట్టేవాళ్ళు వీళ్ళు.
Yes.
ఇక ఆ అమ్మాయి సజ్జనార్ గారికి కంప్లైంట్ ఇచ్చింది.
Yes madam.
ఇస్తే కంప్లైంట్ IT act కింద బుక్ అయింది కంప్లైంట్. ఎవరైతే ఒక అతను దాంట్లో ఈ పెట్టాడో, చర్చ పెట్టాడో అతని మీద, దానిలో అగ్రెసివ్గా మాట్లాడిన వాళ్ళ మీద కేసు పెట్టారు. కేసు పెడితే కేసు నమోదైంది. ఏం జరుగుతుందో చూద్దాం.
Okay.
దీంట్లో
ఓకే. అసలు ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేస్తే మంచిదంటారు మేడం?
వాళ్ళకి IT act ప్రకారం 3 సంవత్సరాల శిక్ష ఉంది.
Yes madam.
మరి ఆ శిక్షలు అమలు పరచాలి. అమలు పరిస్తేనే, ఎందుకంటే దీనికి ఎవరో ఇంకొకళ్ళు ఎవిడెన్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీదనే ఈ చర్చ అంతా, ఈ రచ్చంతా జరుగుతుంది.
అవును మేడం.
జరుగుతున్నప్పుడు దీనికి సాక్ష్యాలు, రుజువులు, సాక్ష్యాలు అవసరం లేదు కదా. అమ్మాయి కంప్లైంట్ కూడా ఇచ్చింది. కాకపోతే ఇప్పుడు చర్య తీసుకుంటే గనక, శిక్ష పడితే గనక ఫాస్ట్గా పడాలి, ఫాస్ట్ ట్రాక్లో శిక్ష పడాలి. వీళ్ళ మీద నా ఉద్దేశంలో ఒక మహిళ ఆత్మగౌరవానికి భంగం కలిగించేలాగా వీళ్ళు ప్రవర్తించారు కాబట్టి వీళ్ళపైన నిర్భయ యాక్ట్ కింద కేసు పెట్టాలి. IT Act కంటే కూడా IT act పెడుతూ నిర్భయ చట్టాన్ని కూడా వీళ్ళ మీద ప్రయోగించాలి.
Okay. Yes.
అది వాడితే కానీ వీళ్ళు దారికి రారు. నిర్భయ చట్టం అనేది నాన్ బెయిలబుల్. ఒక మహిళని ఆమె ఆత్మగౌరవానికి భంగం కలిగించేలాగా మాట్లాడడం, ఆ మాటలు బూతులు, పరుష పదజాలం,
Yes madam.
354 ABCD ఉంటాయి నిర్భయ చట్టంలో. వాటిల్లో ఈ కేసు అట్రాక్ట్ అవుతుంది. వాళ్ళ మీద ఈ కేసులు పెడితే కానీ ఇట్లా సోషల్ మీడియాలో మాట్లాడే వాళ్ళ మీద, ఇట్లాంటి కామెంట్లు, లేకి కామెంట్లు, మురికి కామెంట్లు పెట్టే వాళ్ళ మీద అసలు నిర్భయ చట్టం ప్రయోగిస్తాము అంటేనే తప్పితే ఇవి ఆగుతాయి, లేదంటే అదర్వైజ్ ఆగవు.
Yes madam. ఇలాంటి వాటికి అసలు పులి స్టాప్ పెట్టచ్చు అంటారా ఇలాంటి కేసులతోటి?
ఎందుకు పెట్టకూడదు? ఎందుకు
ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువైపోయినాయి.
అవును, ఇప్పుడు మనకి పని లేని వాళ్ళు ఎక్కువయ్యారు, సోషల్ మీడియా చూసేవాళ్ళు ఎక్కువైపోయారు, స్మార్ట్ ఫోనుని వాడేవాళ్ళు ఎక్కువయ్యారు. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే ఒక మనిషి ఉత్పాదకతను పెంచేదానికి ఈ ఫోను ఉపయోగపడాలి తప్పితే, ఏ సాంకేతికత అయినా ఉపయోగపడాలి తప్పితే, ఒక మనిషిలో ఉన్న వికృత రూపాన్ని బయటికి తీసుకొచ్చేదానికి సాంకేతికత ఉపయోగపడింది అనుకోండి, ఇంక వాళ్ళు ఏం చేస్తారు?
Yes madam.
వాళ్ళకి ఇమ్మీడియట్ ఒక అసలు బూతులు తిట్టే వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, వాళ్ళు గొప్ప అనిపించుకోవాలని లోపల లోపల వాళ్ళు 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 గొప్ప అని అనుకోరు. వాళ్ళకి వాళ్ళ మీద ఒక ఆత్మన్యూనత ఉంటుంది వాళ్ళకి. ఉండి ఏం చేస్తారు అంటే ఒక ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ ఉంటుంది, దాన్ని సుపీరియర్గా చూపించడం కోసం బూతులు మాట్లాడతారు.
Yes madam.
ఇప్పుడు వీళ్ళు ఎవరైనా వచ్చి నడి రోడ్డు మీదకి వచ్చి కామెంట్లు మాట్లాడమనండి, మాట్లాడరు, చాటుమాటుగా మాట్లాడతారు.
మాట్లాడరు. Yes
ఎందుకంటే వాళ్ళకి ఎదురుగా వచ్చి మాట్లాడే ధైర్యం లేదు. ఇది ఒక రకంగా ఏంటంటే ఒక ఎదురు వాళ్ళకి కళ్ళకు గంతలు కట్టి వీళ్ళు నుంచుని నాట్యం చేస్తుంటారనమాట. ఒట్టి నాట్యం చేస్తే పర్లే, ఎలాగో మనకు కనపడదు కాబట్టి ఆ దరిద్రం.
yes
మాట్లాడతారు, అవి మన చెవుల్లో పడతాయి, అది మన్నే అంటున్నారని మనకు తెలుసు, బాధ అనిపిస్తుంది.
yes
ఈ సోషల్ మీడియా ఇంపాక్టు, ఇన్ఫ్లుయెన్సర్ల పేరుతో వాళ్ళు వేస్తున్న చెత్త మన మీద, ఇదంతా ఒక టైం వేస్ట్ ప్రోగ్రాం.
yes madam.
అసలు ఫోను అనేది మన మనిషి యొక్క ఉత్పాదకతని తగ్గిస్తుంది ఒకటి, ఆలోచనను తగ్గిస్తుంది, అలాగే పుస్తకాలు చదివే అలవాటుని మాన్పిస్తుంది, సోమరిపోతులను చేస్తుంది, నిద్రపోనివ్వట్లేదు. అంటే నిద్రపోవట్లేదు అంటే ఆరోగ్యం దెబ్బతింటుంది. వీళ్ళు బతికున్నా కానీ జీవోత్సవాలతో సమానంగా చేసేస్తుంది. వీడియో గేమ్స్ ఆడే పిల్లలు చూస్తున్నాం కదా, చదువుల్లో వెనకబడుతున్నారు.
Yes madam.
ఆ మధ్య అదేదో ఒక గేమ్కి వేలు గేమో ఏదో ఆడి సూసైడ్ చేసుకున్నారు. ఇట్లా ఇట్లా ఈ వీడియో గేమ్స్ని నిషేధించాలి.
అవును madam.
పోర్ను ఈ సోషల్ మీడియాలో చూసి, ఈ పోర్ను చూసి కూడా బుర్రలు పాడు చేసుకుంటున్నారు.
Yes
ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి ఈ సోషల్ మీడియా మన ఇది ఎక్కువ అవటం వల్ల, ఈ స్మార్ట్ ఫోన్ వల్ల. మరి అందుకని ఈ వీళ్ళే అసలు ఇన్స్టెంట్గా మాట్లాడేయటం నేర్చుకున్నారు.
yes
ఒక్క సెకండ్ ఆలోచించి మాట్లాడట్లా. ఆలోచించి మాట్లాడితే, ఆలోచించి పనిచేస్తే తప్పులు జరగవు. పైగా వీళ్ళు చేసే తప్పు అని తెలుసు వీళ్ళకి, ఈ తప్పు నుంచి ఎట్లా బయటపడాలో కూడా ముందే ప్లాన్ చేసి ముందే ఎత్తుక్కుంటున్నారు. ఇప్పుడు హత్యలు చేసేవాళ్ళు ఉన్నారు, సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారు, హత్య ఎట్లా చేయాలో చూస్తున్నారు, హత్య నుంచి తప్పించుకోవడం ఎట్లా, పోలీసుల నుంచి తప్పించుకోవడం ఎట్లా కూడా చూస్తున్నారు.
yes madam.
ఇది అందుకని మనకి మంచి కన్నా చెడే ఎక్కువ చేస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు సోషల్ మీడియాకి దూరంగా ఉండడం మాత్రమే ఈ సమస్యకి ఎంతో కొంత పరిష్కారం దొరుకుతుంది.
Okay madam, thank you.
Thank you.